Hi friends, welcome back to my channel. Good evening అందరికీ. కాఫీ టీ తాగేసారా? సో నేనైతే ఇంకా తాగలేదండి. ఈ వీడియోలో వచ్చేసి ఏంటి అంటే నేను ఫ్లిప్కార్ట్లో tripod అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. అది సెల్ఫీ స్టిక్ అంటారు, tripod అంటారు, ఏమంటారో తెలియదు. మొత్తానికి నేను ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను. సో అది ఎట్లొచ్చింది ఏంటి అనేది వీడియోలో ఓపెన్ చేసి చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. First time friends, first time నేను ఇది యూజ్ చేయడం. ఇంతవరకు అస్సలు ఇలాంటిది ఎప్పుడే కానీ యూజ్ చేయలేదు. ఎందుకు తీస్ ఎందుకు తీసుకున్నాను అంటే నేను వీడియోస్ తీసేటప్పుడు ఇట్లా చేత్తో పట్టుకోవాలంటే ముందే నాకు ఈ చెయ్యి అంతా నొప్పి వస్తుంది అనమాట, విపరీతమైన నొప్పి ఉంది. దానివల్ల వచ్చేసి నేను నా వల్ల అవ్వట్లేదు. ఒక్కొక్కసారి అట్లా దూరంగా పెట్టి తీయడము, ఇట్లా ఏదన్నా లైవ్ చేస్తున్నప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. అయితే ఇది ఎంత మాత్రం యూజ్ అవుతుందో తెలియదు. మొత్తానికైతేనా చూద్దాం ఎలా వచ్చిందో. ఫ్లిప్కార్ట్లో పెట్టుకున్నాను. అసలు దీన్ని ఎట్లా యూజ్ చేయాలో కూడా తెలియదు నాకు నిజంగా. అదేం పెద్ద బ్రహ్మ విద్య కాదులే అక్క, ఆల్రెడీ అర్థమైపోతుంది నీకు అనుకునేరు. అంటే ఎప్పుడు అలవాటు లేనిది ఫస్ట్ టైం మనం యూజ్ చేస్తున్నప్పుడు కొంచెం కొత్తగానే ఉంటుంది కదా. ఎంత పకడ్బందీగా ఇచ్చారా నాయన దీన్ని. వాడి చేతికి చూడు, అదంతా వేసుకున్నాడు స్టిక్కర్ది. ఓపెన్ ఎందుకు చేసి ఇచ్చినావు నువ్వు వానికి? వేసుకొని చేతికి తిరుగుతున్నాడు రౌండ్ రౌండ్ వాడు. ఏమో ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉంటే రివర్స్ పెట్టేకి ఎట్లంటే అటు చింపద్దు. రా ఇట్రా ఇట్రా, హాయ్ చెప్పు. ఇచ్చి చూడు నువ్వెంత అల్లరి చేసావు చూపి వాళ్ళకి. ఏంది అది చేతికి? పా. వద్దు, వాటర్ అన్నీ పడేస్తాడు. ఇట్లయితే ఉంది ఫ్రెండ్స్.
అమ్మి మా
ఉండు, నేను వీడియో తీస్తాను కదా. ఇన్ హైట్ తక్కువ ఉంది, ఇంతే ఉందా లేకపోతే ఇంకా వస్తుందా ఇది?
ఇంకా అన్ని అనుకోవాలి.
ఎట్లనో నాకైతే నిజంగా ఇది తీయడం రాదు. ఏదైనా లాగడంలో పోగొడతానేమో అని మళ్ళీ అదొక టెన్షను.
ఏమైందిరా?
అరే అనుకుంటా.
యాక్టింగ్ అంతే దీనికోసం అప్పుడేగా. ఏందో ఫ్రెండ్స్ ఇది, ఉండు నాన్న ఇస్తాలే. ఇది ఇంతే ఉందో లేకపోతే ఇంకా ఏమన్నా ఎక్కువ వస్తుందేమో తెలీదు. ఉండురా చూపిద్దాం వీడియోలో. ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే బాగుంది నిజంగా. నీకు వస్తుంది తీయడము? ఒక నిమిషం, అర్థం కాకపోతే ఏమైనా అట్లే ఉంటుంది కదా నిజంగా. మీరు ఏమైనా ఎగతాళి చేయండి, ఏమైనా చేయండి, ఇది మొత్తానికి అయితే నాకు అర్థమైంది ఎట్లా తీయాలనేది. ఈడ ఇట్లా ఇట్లా అంటే కొంచెం ఇట్లా ముందుకు వస్తుంది అనమాట. ఇది ఫైనల్. ఇంకా one two three four five five steps ఇచ్చినాడు. అంతా అంతా అంత అంత బెత్తడు బెత్తడు, కానీ కొంచెం లెంతే ఉంది ఫ్రెండ్స్ చూసేకి. ఈ మాత్రం ఉందన్నమాట. సో ఈ లెంత్ ఉండాలిలే, మరీ చిన్నగా ఉంటే కష్టం కదా. ఇది మనం ఎట్లా కావాల్సింటే అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇక్కడ మొబైల్ పెట్టుకోవడానికి. నిజంగా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఏది బటను, మనం వీడియో ఆన్ ఆఫ్, ఫోను, అదేంటి ఫోటో, అద దానికి అనుకుంటా ఇది. ఎందుకు నిజంగా చెప్పాలంటే తెలియదు అంటున్నాను కదా, నాకేదో తెలిసింది చెప్తున్నాను. మీ ఒకవేళ మీకు తెలిసింటే నిజమా కాదు చెప్పండి. ఇది అదే అనుకుంటున్నా ఈ బటను. ఇంక ఇక్కడ మొబైల్ అడ్జస్టింగ్కి బా ఇందులో తెలుసుకునేదే ముందులో సింపులే కదా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే సెల్ఫీ స్టిక్ కొనేసిన చాలా బా, ఎందుకంటే నాకు వీడియోస్ కావాలా కంపల్సరీ, అందుకనేసి తీసుకున్నాను అనమాట. ఓకే బాగా వచ్చింది ఫ్రెండ్స్, క్వాలిటీ కూడా బాగుంది. ఇది ఎన్ని రోజులు వస్తుందో తెలియదు, మా వాడి చేతిలో పడిందంటే కథం హోగయా. ముఖ్యంగా వచ్చేసి వంట రూమ్లో వంట రూమ్లో అయితే ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పెడుతుంటాయి ఏమన్నా వంట వీడియోలో అందు పెట్టేటప్పుడు. ఇట్లా నిలబెట్టుకోవడానికి స్టాండ్ బాగుంది ఫ్రెండ్స్, ఇది స్టాండ్ లాగా ఇట్లా బాగుంది, క్వాలిటీ అయితే బాగుంది. మా లక్కీ ఇది ఇది కావాలని ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్. Okay bye.